హలో దోస్తులు, ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ నమస్తే. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ ఎన్నో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు ప్రపంచాన్ని చూపిస్తాను, నన్ను నమ్మండి.
Come on, six pack boy. Bojja Bojja Bojja. This is Bojja.
Come on come on come on. నిజంగా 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 చెప్తున్నా, సూపర్.
ప్రభు క్యా హువా?
కేవా
ఘాటెక్కలేకపోతున్నాడు మా గోప్రో ప్రభు.
డోలు తీరిపోతుంది మామూలుగా లేదు. దిగినప్పుడు దిగేస్తాం కానీ ఘాటెక్కినప్పుడు చూస్తే.
ఎక్కినప్పుడు అమ్మా
వీడియో చూసిన ప్రతి ఒక్కరు అయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, లేకపోతే పొగలు తెలిపోద్ది. ఎందుకంటే చాలా కష్టపడి తీశాను. చూస్తున్నారు కదా, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. మామూలు సాహసం కాదు అసలు, వేరే లెవెల్. ఏ దోస్తులు, అందమైన ప్రపంచాన్ని చూపిస్తున్నాను ఈరోజు. ఒక waterfalls అయితే తీసుకొచ్చాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. వీడియో స్టార్టింగ్లో ఒక లైక్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళకైతే చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూసేయండి మరి, ఓకేనా? మనకు దగ్గరలోనే బండి అయితే వచ్చేస్తుంది, కొంచెం వాక్ చేయవలసి వస్తుంది అనమాట. అదే ఫస్ట్ స్టెప్ సెకండ్ స్టెప్స్ ఉంటాయట. చూద్దాం, నేనైతే ఎప్పుడు రాలేదు, ఇదే స్టార్టింగ్ అనమాట. చూద్దాం, మా ఫ్రెండ్ తీసుకొస్తున్నట్టు నేను ఇంతకుముందు వచ్చాను అనేసి. ఈ waterfalls అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఫ్లోటింగ్ అద్భుతంగా ఉంటుంది. చాలా నిజంగా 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 చెప్తున్నా, సూపర్. చూసారు కదా, ఈ వాటర్ అయితే ఇక్కడి నుంచి ఫ్లో అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి మనకి దాటవలసి వస్తుంది. అదిగో చూసారు కదా, అక్కడి నుంచి కిందకి వెళ్ళి చూస్తే మామూలుగా ఉండదు మరి.
నా షూ అయిపోయింది బా, జంప్ చేస్తాను.
ఏ వావ్, ఇక్కడే మనం వెళ్ళవలసి వస్తుంది. ఎలాగ వెళ్ళాలి ఏంటి, ఎక్కడి నుంచి దాటాలి?
మావా జాగ్రత్త, ఎత్తుకొని వెళ్ళిపోగలదు.
డోర్ తీసేస్తాం, జాగ్రత్త ఉంటే మనకి ఇబ్బంది.
ఏ జారుతుందా?
ఏ లైట్గా
ఓ ఓ ఓ
అందమైన వెన్నెలలోన అద్భుతాలు చూపిస్తా,
నా షూ ఉన్నాయి రా, ఎలాగెళ్ళాలరా? షూ ఉన్నాయి నా ఉందా
అందమైన వెన్నెలలోన అద్భుతాలు చూపిస్తా. చూసండి మరి దోస్తులు, తగ్గేదే, పెద్ద ఆటగాడే, మామూలుగా లేదు.
బా, నేను జంప్ చేస్తాను.
GoPro stop recording.
Water అయితే ఫుల్గా ఫ్లోర్ అవుతుంది.
చూసారు కదా, మనం కొండల మధ్యలో ఉన్నాము. చూసారు కదా, మనం పెద్ద బండరాయి దగ్గర ఉన్నాము. దగ్గరలోనే మనకు waterfall అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా పెద్దగా ఉంటుంది, సూపర్ బాగుంటుంది. అంతే, తగ్గేది లేదు మరి. చూసేయండి. చూసారు కదా, చాలా పెద్ద బండరాయిలో ఉన్నాం మనము. కిందకు చూసుకుంటే ఎక్కంతగాని జారి పడ్డామా ఖతం. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి బండరాయి మీద. చూసారు కదా, చాలా జాగ్రత్తగా నడవాలి, లేకపోతే మరి పెద్ద అడవిలో ఈ waterfall అయితే ఉంది. మామూలు అడవి కాదు మరి, సాహసం చేస్తున్నాం. ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఇక్కడ టర్నింగ్ తీసుకోవాలి. టర్నింగ్ ఏనా? ఓయ్, waterfall దగ్గరకైతే వస్తామంటే చూడండి, అద్భుతంగా కనిపిస్తుంది waterfall. చూసారు కదా, అంటే దారి నడవడానికి అయితే బాగానే ఉందండి. సింపుల్గా హ్యాపీగా వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే చూసారు కదా, నా లగేజ్ చాలా ఫుల్గా లగేజ్ ఉంది. చాలా బరువైన సామాన్లు కూడా ఉన్నాయి. పర్లే, సూపర్. ఓ మాదిరిగా నడుచుకుని వెళ్ళిపోవచ్చు. మనం వచ్చామంటే ఖచ్చితంగా అడ్వెంచర్ చేయవలసిందే, నడవలసిందే. ఓకే, తగ్గేది లేదు మరి. మళ్ళీ టర్నింగ్ వచ్చింది, మనము ఈ టర్నింగ్ తీసుకోవాలి. చూడండి, అంత నడవడానికి అంత ఇబ్బంది ఏమి ఉండదు, అప్పు ఎక్కనవసరం లేదు, బాగానే ఉంది.
తుప్పలు ఎలా ఉన్నాయో.
మామూలుగా లేదు. మనం ఒక అడవిలో దిగుతున్నాము, చూసుకోండి. మని అమ్మ చూడండి ఆ సౌండ్ ఎంత ఘోరంగా ఉందో, మామూలుగా లేదు.
అమ్మో ఫ్రెండ్స్, గాలి ఆడట్లేదు అసలు, చాలా వేడొచ్చేస్తుంది, అసలు గాలి ఆడట్లేదు.
మొత్తం చెమటలు వచ్చేస్తుంది. ఇక వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాము కానీ ఘాటి దిగాలి, డోలు తీరిపోద్ది ఘాటు ఎక్కేటప్పుడు. నిజంగా ఈ వాటర్ ఫాల్లో రావాలంటే సాహసం చేయాలి, చాలా అంటే చాలా ఘాటి దిగాలి. పెద్ద అడవిలో ఉన్నాం మనము. ఒక అద్భుతమైన waterfall అయితే చూపిస్తాను చూడండి, దుమ్ము లేచిపోద్ది అంతే, మామూలుగా ఉండదు. పెద్ద ఆటగాడే, మామూలు ఆటగాడే కాదు. చూసారు కదా, సూపరా.
ఎలాగుంది waterfall? సూపరా, సూపర్ గా ఉందా? చూసారుగా waterfall ఎలాగుంది? సూపరా, సూపర్ అంటే సూపర్ అని కామెంట్ చేయండి, తగ్గేదలే. అద్భుతమా నేస్తం, అద్భుతమా. బ్యాక్గ్రౌండ్ లో బీచ్ చూడండి ఎలాగుందో, మామూలుగా లేదుగా. చూడండి పెద్ద అడవిలో ఉన్నాం. Enjoy enjoy your life, ఓకేనా? మామూలుగా ఉండదు. గాడ్షుమ్ షుమ్. చూడండి waterfall అగ్గిలేసిపోయింది కదా.
రెండేసి కూర్చోను మరి,
రెండేసి పోసాను మరి
Come on! ఓ ప్రభు, క్యా హువా?
క్యా
ఘాటెక్కలేకపోతున్నాడు మా గోప్రో ప్రభు.
ధూళి తీరిపోతుంది మామూలుగా లేదు. దిగినప్పుడు దిగేస్తాం కానీ ఘాటెక్కినప్పుడు చూస్తే
ఎక్కినప్పుడు అమ్మా మమ్మీ.
వీడియో చూసిన ప్రతి ఒక్కరు అయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, లేకపోతే పొగలు తెలిపోద్ది. ఎందుకంటే చాలా కష్టపడి తీశాను. చూస్తున్నారు కదా, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. మామూలు సాహసం కాదు అసలు, వేరే లెవెల్. ఫ్రంట్ చూపిస్తాను చూడండి, చూసారా? ఇలాగ ఎక్కాలి.
సో ఫ్రెండ్స్, మేము ఏం చేసామంటే సుమారుగా ఈ waterfall వ్యూ చూడడానికి ఫుల్ డౌన్లో వెళ్ళాం.
చూడు, మామూలు విషయం కాదు. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి తప్పకుండా, ఎందుకంటే మామూలు అడ్వర్టైజ్మెంట్ కాదు అసలు. చూడండి, ఆషామాష విషయం కాదు.
కిందకి వెళ్ళి చూస్తే కానీ వ్యూ అయితే అవ్వదు. ఈరోజు మాత్రం చాలా అడ్వెంచర్ చేసాం.
కొన్ని కొన్ని అందాలు చూపించాలంటే ఖచ్చితంగా సాహసం చేయాలి తప్పకుండా. మీకోసమే ఇంత పెద్ద కొండ ఎక్కాను, మామూలుగా లేదు.
waterfall చూడండి, అవుట్ సైడ్గా ఫుల్ అడవి అనమాట.
ఈ రోజుకి ఇది చాలు.
చుట్టుపక్కల విలేజెస్ ఏమి
దోస్తులు చూస్తున్నారు కదా, చూసే ముందు వీడియోని లైక్ చేసి కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాటలు కూడా రావట్లేదు, ఊపిరి ఆడట్లేదు. చూడండి ఎలాంటి పెద్ద రాయి నెక్కాను వాటర్ ఫాల్స్కి వెళ్ళి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మా ఊపిరి ఆడట్లేదు, బాగా కూర్చుందాం బా ఎక్కడైనా, అస్సలు ఊపిరి ఆడట్లేదు, అసలు గాలి కూడా ఆడట్లేదు. చిన్న గాలి, పెద్ద అంత అడవిలో ఉన్నాం, కనీసం చిన్న గాలి కూడా లేదు. చూడండి నా ముఖం చూడండి, మొత్తం ఎలా ఉందంటే అలా ఉంది. మొత్తానికి ఏం జరిగిందంటే అప్పు అయితే ఎక్కేసాము, ఇంకా హ్యాపీ, ఇంకా అయిపోయింది. ఇదిగో ఈ చెట్టు దగ్గర అయితే కూర్చోబోతున్నా, డోలు తీరిపోతుంది. అమ్మ బేగు, ఓ అమ్మ ఎంత హాయిగా ఉందో, మామూలుగా లేదు నిజంగా. వాటర్ ఫాల్స్కి వచ్చాం కానీ వేరే లెవెల్. హలో దోస్తులు, ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ నమస్తే. ఈరోజు మనం చాలా అంటే చాలా కష్టపడి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళి వచ్చాము. ఇంతవరకు వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత ఈ వీడియో అయితే నాకు నచ్చే ఉంటుంది. నచ్చకపోయినా కానీ లైక్ చేయడంలో ఎటువంటి ఇబ్బంది లేదండి. లైక్ చేయండి, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ ఎన్నో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు ప్రపంచాన్ని చూపిస్తాను, నన్ను నమ్మండి. మధ్యాహ్నం నుంచి అసలు వేయట్లేదు, లంచ్ చేయట్లేదు. ఇందాక ఎగ్స్ తీసేసుకొని తిన్నాం కదా, ఫ్రైడ్ రైస్ తింటున్నాం చూడండి. తగ్గేది లేదు, మామూలుగా ఉండదు మరి.
రెడీగా ఉన్నాయా?